ఆందోళన వద్దు, అన్నీ సమకూరుస్తానని అన్నారు. మీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారు పాజిటివ్గా ఉన్నారు. ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ బాగుంటాయని మాజీ డీఎస్పీ నళినిని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సోమవారం కలిసి ఓదార్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ డీఎస్పీ నళినిని కలిసిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆమె పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుభూతి వ్యక్తం చేస్తూ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని, ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ బాగుంటాయని, వైద్య చికిత్స కోసం ఎంత ఖర్చైనా సరే ప్రభుత్వం భరిస్తుందని ఈ మాట స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారని కలెక్టర్ హనుమంతరావు ఆమెకు వివరించారు. మీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారు పాజిటివ్గా ఉన్నారని, ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటిని నిబంధనల మేరకు త్వరగా పరిష్కరిస్తారని హామీ ఇచ్చారని మాజీ డీఎస్పీ నళినికి ముఖ్యమంత్రి మాటలను కలెక్టర్ వివరించారు. మాజీ డీఎస్పీ నళిని ఇంటికి జిల్లా కలెక్టర్ వెళ్లి వారి కుటుంబ సభ్యులను ఆమె అనారోగ్య సమస్యను అడిగి తెలుసుకున్నారు. తన ఆరోగ్యం గురించి వాకబు చేయగా తాను ఎన్నో రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నానని తెలిపారు. కాగా ప్రభుత్వం వైద్య సహాయానికి సిద్ధంగా ఉందన్న విషయాన్ని నళినికి కలెక్టర్ వివరించారు. అయితే అలోపతి మందులు పడకపోవడంతో ఆయుర్వేద మందులను వాడటం వల్ల ఉపశమనం ఉందని కలెక్టర్కు నళిని ఈ సందర్భంగా వివరించారు. ఆరోగ్య పరిస్థితులు బాగుండాలని, ప్రభుత్వం నుండి వైద్య ఖర్చుల కోసం సహాయం చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. సర్వీస్ ఇష్యూలు ఏమి ఉన్నా నిబంధనల మేరకు త్వరలో పరిష్కరిస్తామన్న సీఎం సందేశాన్ని నళినికి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలియజేస్తూ అధైర్యపడొద్దు, ఆరోగ్యంగా ఉండాలని, త్వరగా కోలుకోవాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏదున్నా ఫుల్ టేక్ కేర్ అనేది ఒకటి.
ఆరోగ్యపరంగా.
Let me complete 2 minutes.
Okay.
అంటే ఇంతకుముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారు కానీ పైన కానీ తెలియదు. సేపటిగా ఆ సర్వీస్ మ్యాటర్స్ రెగ్యులేషన్లో వారికి కూడా ఉంటాం. మీరు అన్నట్టు కిందన పెట్టకపోవడం, ఫైల్స్ రకరకాలు ఉంటాయి మనకి తెలుసు. సిస్టంలో కూడా వాడు కింద సూపరింటెండెంట్ పెడితేనే మనకు తెలుస్తుంది, లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉండాలని పరిస్థితి వస్తుంది. సరే, అది పక్కకు పెడితే మనకి ఇప్పటి వరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఏమైనా ఎక్స్పెండిచర్ అయినా కానీ government is ready to give. వినండి, మీ ఇష్టం. తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స, అది ఏ రకమైన చికిత్స కావచ్చు, దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో 100% ఆరోగ్యం కాపాడుకునే విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పమంటాం. తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో, మీరు అడుగుతున్నది ఏదైతే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది. ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు. అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి, తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడాలు, అవన్నీ total development and welfare activities, assurances, వీటిల్లో మీకు తెలియదు కాదు మన స్థాయిలోనే ఇంత ఉందంటే ఇంకా రాష్ట్ర స్థాయిలో ఉంటుందని, అట్లని మీరు విస్మరించిండ్రా అది అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫెయిర్గా ఉన్నారు, పాజిటివ్ మోడ్లో ఉన్నారు. మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలుగుతాం. ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్న కొద్దిగా హెల్త్ మీరన్న పాయింట్ కరెక్ట్, డిటీరియరేట్ అవుతుంది. సరే, ఇట్లా జరిగింది.